లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో స్టైనిస్ అసాధారణ బ్యాటింగ్తో అదరగొట్టి లక్నో జట్టును గెలిపించాడు. అయితే మరొక వైపు చెన్నై జట్టు బౌలర్లు పూర్తిగా చేతులెత్తేయడంతో భారీగా పరుగులు సమర్పించుకోవడంతో అన్ని కలిసొచ్చి లక్నో జట్టు గెలిచింది. ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన రుతురాజ్ గైక్వాడ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఈ సీజన్లో సొంత గడ్డపై సిఎస్కేకు ఇదే తొలి పరాజయం. ఈ మ్యాచ్ అనంతరం మాకు చాలా రకాలుగా మమ్మల్ని మేము మా తప్పుల్ని సరిదిద్దుకోవాలి. డ్యూ కూడా మా విజయ అవకాశాన్ని దెబ్బతీసింది అని అన్నాడు రుతురాజ్. ఈ ఓటమిని జీర్ణించుకోవడం చాలా కష్టంగా ఉంది, కానీ ఇది ఒక మంచి మ్యాచ్. లక్నో అద్భుతమైన ప్రదర్శన కనబరిచింది. 13-14 ఓవర్ల వరకు మ్యాచ్ మా చేతుల్లోనే ఉంది. కానీ స్టైనిష్ గొప్ప ఇన్నింగ్స్ ఆడాడు. డ్యూ కీలకమైన పాత్ర పోషించింది. తేమ ఎక్కువగా ఉండడంతో మా స్పిన్నర్లు తేలిపోయారు. అయినా మా పేసర్లు మ్యాచ్పై పట్టు బిగించి చివరి వరకు తీసుకువెళ్లారు. అయితే ఈ మ్యాచ్ మొదలయ్యే ముందే ధోని భయ్య మాకు ఒక సలహా ఇచ్చాడు. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా భారీ స్కోర్ను నిర్మించాలని చెప్పాడు. మేము చేసిన 210 పరుగులు కరెక్ట్గా లేదు. ఇంకా మేము ఇంకొక 20 పరుగులు చేసి ఉండుంటే బహుశా లక్నో జట్టుకు చాలా మంచి పట్టు బిగించేవాళ్ళం. నిజాయితీగా చెప్పాలి అంటే ఈ వికెట్పై మేము విధించిన లక్ష్యం సరిపోదు. డ్యూ ఉన్నప్పుడు ఇంకొన్ని పరుగులు చేయాలి. లక్నో అద్భుతంగా బ్యాటింగ్ చేసింది అంటూ రుతురాజు చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా పవర్ ప్లే తర్వాతనే శివం దుబేను బ్యాటింగ్కు దింపాలనుకున్నామని, ఇది కూడా ధోని భయ్య ఆలోచన బట్టే చేశామని, కానీ మా బౌలింగ్లో కూడా మేము చాలా రకాల మార్పులు చేయాలి అంటూ చెప్పుకొచ్చాడు రుతురాజ్.